INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం జగపతినగరం పంచాయతీ ఆవరణలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రపంచ మేధావి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆవిష్కరించి ఘన నివాళులర్పించారు. అనంతరం సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ భారతదేశ ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత కీలకమైన రాజ్యాంగాన్ని రూపొందించిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించడం అదృష్టంగా భావిస్తున్నానని, పంచాయతీ ఆవరణలో నెలకొల్పిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం చూసి అధికారులు, ఉద్యోగులు అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేయాలని ఎమ్మెల్యే సూచించారు. ప్రజలకు పారిశుధ్యం, త్రాగునీటి సరఫరా వంటి వసతులు కల్పించడంలో సర్పంచ్ శ్రీలత సుపరిపాలన అందించడం అభినందనీయమన్నారు. సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు మాట్లాడుతూ అందరివాడైన అంబేద్కర్ విగ్రహం మా హయాంలో నెలకొల్పడం పూర్వజన్మ సుకృతమని, ఆ మహనీయుడు రచించిన భారత రాజ్యాంగం వల్లే తనలాంటి మహిళామణులు ప్రజాప్రతినిధులై ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం లభించిందన్నారు. భారత రాజ్యాంగ నిర్మాతగా మాత్రమే కాకుండా సామాజిక సమానత్వం, సామాజిక న్యాయం కోసం అహర్నిశలు కృషి చేసిన మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ సాదే కుమారి, కిర్లంపూడి నాయకులు చదరం చంటిబాబు, తూము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, పంచాయతీ కార్యదర్శి ఎన్టీఆర్ రమేష్ బాబు, ధనంజయరావు, దళిత నాయకులు కట్టు సూరిబాబు, కట్టు నానిబాబు, నేరియా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. లేని పరిస్థితుల్లో మెడలో ముంత కట్టుకొని ఉమ్ము వేసి అస్పృశ్యత అనేటటువంటి దానివల్ల ఆయన ఎంతో సఫర్ అయ్యారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. కొన్ని సంవత్సరాలుగా నాకంటే పెద్దవారు కూడా చెప్తూ వస్తున్నటువంటి విషయమే. కానీ ఈరోజు ఒక రకంగా నేను సార్ ప్రక్కన కూర్చుని ఉన్నాను అంటే ఆయన రాజ్యాంగం వలన, ఆయన రాసిన రాజ్యాంగం వలన ఒక ఎస్సీ మహిళగా నేను ఇక్కడ కూర్చున్నాను అంటే ఆ మహానుభావుని పుణ్యమే. అంతేకాదు, మన మన దేశ ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము కూడా ఆ సీట్లో ఉన్నారు అంటే అది కూడా రాజ్యాంగంలో రిజర్వేషన్ల ప్రకారంగా కూర్చుని ఉండబట్టి రిజర్వేషన్ ప్రకారంగానే ఆ విధంగా కూర్చున్నారు. ఎందుకంటే ఈయన చాలా కష్టాలు పడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. తన జాతి వారే కాదు, అందరూ కూడా సమానత్వం గురించే ఎక్కువగా చెప్పారు. సమానత్వం ఉండాలి అన్నారు. స్త్రీలను కూడా ఈయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యత.
ప్రాధాన్యత ఇచ్చి విద్యకు ఉంటే విద్య వలన సమస్తము సమకూరుతాయి అని నిరూపించినటువంటి మహానుభావులు. ఆయనకి ఈ రోజే కాదు, ప్రతిరోజు కూడా మనం జోహార్లు అర్పించాలి. ఈ యొక్క కార్యక్రమాన్ని కొనసాగి.
ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని నా చేతుల మీదుగా ఆవిష్కరించేటటువంటి అదృష్టం కలగడం, ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహ నిర్మాణం కానీ ఆ పెట్టినటువంటి స్థలం మనం చూసుకున్నట్టయితే ఆయన ఏ ఆశయాల కోసమైతే భారత రాజ్యాంగాన్ని తన భాగస్వామ్యంతో రచించగల రచించి మనకిచ్చాడో ఆశయాలకి ప్రథమంగా గ్రామీణ స్థాయిలో ప్రాథమికంగా ఆశయాలను నిలపాల్సినటువంటి, ఆచరించాల్సినటువంటి వ్యవస్థలో ఇవాళ మనం పంచాయతీ కార్యాలయంలో నిర్మాణం చేసుకోవడం అన్నది ఇది చాలా సంతోషించదగ్గటువంటి విషయం. ఎందుకంటే భారత పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఉంది. భారత పార్లమెంట్ కంటే కూడా అతి కీలకమైంది గ్రామ పంచాయతీ కార్యాలయం. ఇక్కడి నుంచి మనం ఏది నిర్దేశిస్తే అది భారత పార్లమెంట్లో అమలు జరిగేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకోసం ఇక్కడికి వచ్చేటటువంటి పాలక మండలి అధికారులు రాజ్యాంగాన్ని ఎప్పటికప్పుడు జ్ఞప్తి తెచ్చుకుంటూ ఆ మహనీయుణ్ణి చూస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతిబింబించే విధంగా పాలన సాగించడానికి అవకాశం ఉండేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అది ఎప్పుడూ పెట్టాల్సినటువంటి విగ్రహం ఈనాటికైనా సరే మరి ఒక మంచి నిర్ణయం తీసుకుని పాలక మండలి ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పెట్టడం మాత్రం చాలా ఆనందించదగ్గటువంటి విషయంగా కూడా భావిస్తున్నాం. అంతేకాదు, నా ఎదురుగుండా ఉన్నటువంటి ఫ్లెక్స్ని చూస్తే నా జన్మ ధన్యమైందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఒక మహనీయుని పక్కన ఒక సామాన్య వ్యక్తిగా ఉండేటటువంటి నన్ను ఆ ఫ్లెక్స్ లో ఆ పక్కన పెట్టడం వల్ల చూస్తే మాత్రం చాలా గర్వంగా ఉంది నాకు. అంటే ఆ స్థాయి నాకు లేకపోయినా అంత స్థాయి మీ మనసుల్లో ఊహించుకుని ఇవాళ నాకు ఆ అవకాశాన్ని కల్పించినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరి ముఖ్యంగా ఇందాక మిత్రులు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ అందరివాడు అన్నాడు. నూటికి నూరు శాతం అది నిజం. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుడు అని మాత్రం మనం మాట్లాడడం అన్నది మాత్రం భావ్యం కాదు అని చెప్పేసి నా ఆలోచన. ఎందుకంటే ఆయన దళితుడు అని చెప్పేసి నిన్ను నువ్వు న్యూనతపరుచుకుంటున్నావు. ఆయన కోరుకున్నది నూటికి నూరు శాతం సమానత్వం, సెక్యులర్ వ్యవస్థ పరిరక్షించుకునేటటువంటి విధానం. అదే అణువణువున ఆయన రాజ్యాంగంలో మనకు స్ఫూర్తించే విధంగా ఇచ్చినటువంటి రాజ్యాంగ సూత్రాలు. ఆ సూత్రాలన్నింటినీ కూడా మనం అన్వయించుకున్నప్పుడు ఇక్కడ దళితుడెవడు, అందరూ సమానం, సర్వ సమానత్వంతో ఉండాలి అని.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.